నేను కాస్మో లైఫ్లోకి ఎంటర్ అవడానికి కారణం ఫస్ట్ థింగ్ నాకు ఫస్ట్ మేడం గారు నాకు ట్రైన్లో కలవడం జరిగింది, జ్యోతి మేడం గారు.
మేడం
ఆ రోజు పాంప్లెట్ చూశాను, సార్ ఒకసారి ట్రైల్ వేద్దాంలే సార్ వెళ్ళి మార్కెట్ చూద్దాము, మేడం మాట కాకినాడలో పెట్టారని చూడడం జరిగింది. వచ్చాను, ప్రొడక్ట్స్ తీసుకోవడం జరిగింది. రిజల్ట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయనే ఉద్దేశంతో నేను ప్రతి జూమ్ మీటింగ్ అవనివ్వండి, లేకపోతే ప్రతిసారి మీటింగ్ ఉన్నా రావడం, దాని గురించి ఇంట్రెస్ట్గా అప్డేట్స్ వినడం, దాన్ని ఒక ప్యాషన్గా తీసుకుని నెక్స్ట్ లెవెల్ ఏదైతే స్టెప్స్ అయితే ఉన్నాయో లీడ్ తీసుకుందాం అనే ఉద్దేశంతో నేను ఇందులో రావడం జరిగింది.
సార్ కూర్చోండి. మీరు ఏ బిజినెస్ చేస్తుంటారు సార్, ఎలా ఉంది చెప్పండి సార్, ఎలా ఎంతలో స్టార్ట్ చేశారు అని చెప్పండి సార్, పర్లేదు.
నేను యాక్చువల్లీ బీటెక్ అయిపోయిందండి అది. నేను జాబ్ చేశాను, సాఫ్ట్వేర్ జాబ్. నేను 8 years Bengaluru, Hyderabad, Pune అని చోట సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండేవాడిని.
ఓకే.
మా ఫాదర్ బిజినెస్ నాకు 30 ఇయర్స్ నా చిన్నప్పటి నుంచి ఉండేది. అయితే నేను జాబ్కి వెళ్ళిపోవడంతో డాడీ చేసేవారు కానీ లిమిటెడ్ చేసేవారు. మా బిజినెస్ని మా ఎక్స్పాండ్ చేసే ఉద్దేశంతో నేను మళ్ళీ రావడం జరిగింది. అయితే ఏదో వన్ రూమ్లో ఉండేది స్టాక్ అంతే, ఒక షాప్ అని మా బిజినెస్. అలాంటిది వాళ్ళ ఒక 10 రూమ్స్ దాకా తీసుకెళ్ళాను. టర్న్ ఓవర్ కూడా బాగా పెంచాను, 10 టైమ్స్ పెంచాను.
ఓ sir. Okay
నేను ఇక్కడితో ఎండ్ అయిపోవాలా, ఏ ఆపర్చునిటీ దొరికితే దాని ఆపర్చునిటీ ఒక చాయిస్ కింద తీసుకున్నా. మార్నింగ్ చెప్పినట్టు ఫ్యాషన్లో చాయిస్, ఆపర్చునిటీ, చూస్, ఇవన్నీ కూడా నా లైఫ్ స్టైల్లో చాయిస్ ఒక లీడింగ్ పాయింట్ అండి ఇది. అదే morning చెప్పడం జరిగింది.
ఓకే, super sir, చాలా బాగా చెప్పారు సార్.
ఇక్కడ కూడా అందరికీ కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ కింద ఉండాలనుకుంటున్నాను.
ఓకే సార్, మన కాస్మో లైఫ్లో మీరు అంటే ఎంత బిజీగా ఉన్నా సరే, మీది 1 CR వరకు మీ బిజినెస్ ఆల్రెడీ టర్న్ ఓవర్ అవుతున్నా సరే, మెయిన్ ఏంటంటే దీనిలో ఎందుకు సార్ మీరు చేయాలనుకుంటున్నారు?
ఇక్కడితో ఎండ్ అయిపోతుంది కదా లైఫ్, మనకు ఉన్న ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోవాలి, ఒక దాంతో ఫిక్స్ అయిపోకూడదు.
ఎస్ సార్, మరి ప్రోడక్ట్ రిజల్ట్స్ ఎలా వచ్చాయి మీకు?
రిజల్ట్స్ బాగున్నాయి కాబట్టి ఇక్కడ దాకా క్వాలిటీ ప్రొడక్ట్ ఉంది కాబట్టి నేను సేల్ చేసే ప్రతి ప్రొడక్ట్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి నాకు ఇవాళ కస్టమర్స్ ఉన్నారు. The same time ఇప్పుడు నేను తీసుకున్న బిజినెస్ ఆపర్చునిటీ నాకు ఇచ్చారు, అది నేను యూటిలైజ్ చేసుకుని సేమ్ అలాగే నేను అది కూడా లీడ్ చేద్దాం ఉద్దేశంతో నేను ఇక్కడ రావడం జరిగింది.
okay, వావ్, బిగిన క్లాప్స్ అండి. Claps, thank you sir.
Go to Universal Crown Ambassador. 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 Go to Universal Crown Ambassador.